పెట్టుకోండి, ఎందుకంటే ఎమ్మెల్యే సార్ వచ్చినారు. కూర్చోబెట్టాలని కోరుతున్నాము.
మన ప్రజాప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మక ఈరోజు నిర్ణయం తీసుకొని ఇక్కడ ప్రారంభిస్తా ఉన్నాం. మన ప్రజాప్రభుత్వం ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడ్డ ప్రభుత్వం, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న మన ప్రజాప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా civil supplies minister Shri Uttam Kumar Reddy గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గ్రామాలలో ఎంతోమంది ఇప్పటికే ఆర్థిక ఇబ్బందుల వల్ల సన్న బియ్యం తినలేని పరిస్థితులు. సో వాళ్ళ కల నెరవేర్చిన ఘనత ఈరోజు మన ప్రజాప్రభుత్వంది. ఈ సన్న బియ్యం ప్రజలకు ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున ఉచితంగా ఇవ్వడం ఈరోజే దా దేవరకద్ర నియోజకవర్గం మన తాటికొండ గ్రామంలో ప్రారంభించడం జరిగింది. పేదోళ్ళకు కూడా అన్ని రకాల ఆర్థికంగా, అదేవిధంగా ఆహారపరంగా, ఆహార భద్రత పరంగా కూడా వాళ్ళకు హక్కులు ఉండాలని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆహార భద్రతా చట్టాన్ని తీసుకొచ్చి రా పేదోళ్ళకు అందరికీ కూడా అండగా ఉన్నది. ఈరోజు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఈ స్కీమ్ లేదు. ఈ మొదటి మొట్టమొదటిసారిగా మన తెలంగాణ ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా మా పేద కుటుంబాలను ఆదుకోవాలనే ఆలోచనతో సన్న బియ్యం కార్యక్రమాన్ని మన ఉగాది పండుగ రోజు లాంఛనంగా హుజూర్ నగర్లో ప్రారంభించడం జరిగింది. ఈరోజు అన్ని గ్రామాలలో, తెలంగాణలో ఉన్న రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామాలలో మేము ఈరోజు లాంచ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా కూడా ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సన్న బియ్యం ఆరు కిలోల సన్న బియ్యం ఎక్కడ కూడా అంటే అవినీతి తావు లేకుండా, అక్రమాలకు తావు లేకుండా పేదోళ్లకు ఒక్కొక్కళ్ళకు ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం కార్యక్రమాన్ని ఈరోజు మేము లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి అన్ని రేషన్ షాపులలో కూడా ఈరోజు ఈ సన్నబియ్యం ఇవ్వబోతా ఉన్నాం. కుటుంబంలో ఉన్న నలుగురు ఉంటే నలుగురుకు నలుగురు నాలుగు నాలుగారు ఇరవై నాలుగు కిలోల సన్నబియ్యము ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా రేషన్ కార్డ్స్, గత పాలకులు పది సంవత్సరాలు ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలే. మేము అధికారంలోకి వచ్చినాక ఈరోజు కొత్త రేషన్ కార్డ్స్ అడిగిందే తడువుగా అర్హత గల వ్యక్తులందరూ కూడా కొత్తగా రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది.